నీ కాఫీ చల్లగా అయిపోతే తిడతావు కదా నన్ను.
తిట్టరా మరి? తిట్టరా మరి?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. అప్పటికే కొంచెం బయట ముగ్గది పెట్టేసి అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు అయితే లెగిసారు. ఇంకా నేనైతే ఆల్రెడీ రైస్ అయితే వండి పెట్టేశాను. వీళ్ళు ఫ్రెష్ అవుతూ ఉంటే వీళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వెజిటేబుల్స్ అయితే ఒక సొరకాయ తప్పించి ఏమీ లేవనమాట అంతగా. అందుకని చెప్పి నేనైతే ఇంకా వీళ్ళకి ఎగ్ రైస్ చేస్తున్నాను. ఒక 2 గుడ్లు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, సరే అని చెప్పి ఇద్దరికి ఎగ్ రైస్ అయితే చేసేస్తున్నాను. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుంది, కొంచెం హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడాను. ఎగ్ రైస్ మధ్యాహ్నానికి కొంచెం స్మెల్ వచ్చినట్టుగా ఉంటుంది అంటారు. ఎగ్ రైస్ చేసేటప్పుడు ఎప్పుడైనా బటర్తో నెయ్యితో కాకుండా ఆయిల్తోనే చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ ప్రాసెస్ వచ్చేసి ముందుగా అయితే కడాయిలో కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత చిటపట్లాడిన తర్వాత ఒక 2 గుడ్లు పగలగొట్టి వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేసి అది కాస్త ఫ్రై చేశాను ఎగ్. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కరివేపాకు అయితే వేసాను. ఎప్పుడైనా గుడ్డులో రైస్కి సరిపడా సాల్ట్ కారం ఎక్కువ వేసుకోకూడదనమాట. ఎందుకంటే అప్పుడు ఎగ్ నోట్లోకి వచ్చినప్పుడు ఉప్పు కారం చాలా ఎక్కువగా తెలుస్తుంది. అలా కాకుండా ఓన్లీ ఎగ్కి సరిపడా మాత్రమే వేసుకోవాలి. ఇంకా ఎగ్ బాగా ఫ్రై అయింది కదా, ఇందులో అయితే ఒక ఇద్దరికి సరిపడా ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు రైస్ అనుకోండి, రైస్ అయితే వేసేసాను. ఆల్రెడీ ఉడికించి పెట్టి బాస్మతి రైస్ వేసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైసే వేసానండి. ఇందులో కొద్దిగా ఉప్పు, అంటే రైస్కి సరిపడా ఉప్పు, కారం, జీలకర్ర పొడి, మిరియాల పొడి. నేనైతే మిరియాల పొడి జీలకర్ర పొడి కంపల్సరీ వేస్తానండి. ఇలా మిరియాల పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి నీసు వాసన కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం రైస్ అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా నిమ్మరసం వేసి మరొకసారి కలిపేసుకుంటున్నాను. నిమ్మరసం వేసే ముందు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎగ్ రైస్ అయితే అయిపోయిందండి. పిల్లలకైతే నేను టిఫిన్ ఏమీ చేయలేదు ఈరోజు. ఇడ్లీ పిండి దోశ పిండి ఏమీ లేదు. రీసెంట్గానే మొన్న ఫ్రైడేనో సాటర్డేనో నేను ఉప్మా చేశాను. ఇంక మళ్ళీ ఉప్మా అంటే మా బాబు అసలు తినడు కూడా తినడు. అందుకని చెప్పేసి బయట అయితే టిఫిన్ తెప్పించాను. ఇంటి పక్కన కొంచెం టిఫిన్ అంగడి ఉంది, అందులో అయితే తెప్పించాను అనమాట. దోశలు చూసారు కదా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఇవి వచ్చేసి 5 రూపాయలు ఒక దోశ అనమాట. 10కి 2 దోశలు ఇస్తారు. నేనైతే ఒక 20 రూపాయలకి దోశలు, 20 రూపాయలకి ఇడ్లీలు తెప్పించాను. అలాగే ఒక 20 రూపాయలకి బోండాలు తెప్పించాను అనమాట. 60 రూపాయలు. నేను ఎప్పుడూ ఇట్లా టిఫిన్ తెప్పించలేదు అంతగా బయట, నాకు హెల్త్ బాగాలేనప్పుడు తప్పించి. ఇంకా ఇడ్లీలు అయితే 10కి 2 ఇస్తారు. ఇవి వచ్చేసి ఇటు సైడ్ తమిళనాడు ఇడ్లీలు ఉంటాయి కదా అవన్నమాట. ఇడ్లీలు అయితే పర్వాలేదు, అంటే కాస్ట్ పరంగా కాదు కానీ టేస్ట్ అయితే పర్వాలేదు. ఇడ్లీ దోశ అంతా బాగానే ఉంటాయి. బోండాలు మాత్రం ఆయిల్ అయితే కక్కుతుంది అనుకోండి, అంత ఆయిల్ ఉందనమాట. ఇంకా వీళ్ళకైతే పెట్టేశాను. సాంబారు చట్నీ ఎర్రకారం ఇస్తారు. ఎర్రకారం అయితే ఇంకా వేసుకోలేదు వీళ్ళు. చట్నీ మాత్రం సాంబార్ కంటే పలచగా ఉంటుందండి. ఇటు సైడ్ అన్ని షాపులలో, అంటే పెద్ద పెద్ద హోటల్స్లో తప్పించి చిన్న చిన్న షాపులలో అయితే సాంబార్ కంటే పలచగా ఉంటుంది చట్నీ. ఇంకా వీళ్ళైతే తింటూ ఉన్నారు. నేను బాక్స్ పెట్టేశాను చూడండి.
ఇక్కడైతే మజ్జిగ అయితే కంపల్సరీ పెడుతున్నాను డైలీ. పెరుగన్నము, ఎగ్ రైస్, అలాగే బాబుకైతే పప్పాయ బోండాలు పెట్టాను. బోండాలు ఎక్స్ట్రా పెట్టానండి, ఎందుకంటే బాబు ఇంటికి వచ్చేసరికి 6, 6:30 అయిపోతుంది. అందుకని ఈవినింగ్ కొంచెం తింటాడని చెప్పి బోండాలు అయితే పెట్టేశాను. పాపకైతే ఈ విధంగా పాప్కార్న్స్ ఇవి అయితే పెట్టాను అనమాట స్నాక్స్. ఇక ఇదైతే అన్నీ తినదులేండి, మా పాప అయితే చాలా తక్కువ తింటుంది. బాబు వచ్చేసి ఈవినింగ్ అంటే 6:30 వరకు పాపం అక్కడే ఉండిపోతాడు కాబట్టి తింటాడని చెప్పేసి అలా పెట్టాను. కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే కంపల్సరీ పెడతాను. ఈరోజు ఇంట్లో చేసిన స్నాక్స్ ఏమీ లేవు, అందుకని బిస్కెట్స్ కొంచెం ఎక్కువగా పెట్టానులేండి. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం అనీజీగా ఉంది నాకు, అందుకని చెప్పి వంట అయితే చేసేసి మధ్యాహ్నం కొంచెం పడుకుందాంలే అన్నట్టుగా మార్నింగే వంట స్టార్ట్ చేసేసాను. మునగాకు పప్పు చేస్తున్నానండి. మునగాకు పప్పు కోసం అయితే ముందుగా పప్పు కడిగేసి పెట్టుకొని ఆనియన్స్, వెల్లుల్లి, టమాటో, అలాగే మామిడికాయ. మామిడికాయ అయితే అస్సలు పులుపు లేదనమాట, చప్పగా ఉంది. సరే అని కొంచెం వేసేసి ఇదిగోండి ఈ పైన వేసాను కదా బ్రౌన్ కలర్లో, అవైతే ఎండిపోయిన మామిడికాయ ముక్కలు అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండిపోయినాయి అనమాట. అవి ఎండబెట్టేశాను. అవి అయితే కొంచెం వేసుకున్నాను పులుపు కోసం చింతపండుకు బదులుగా. మునగాకు వేసేసి కొద్దిగా ఆయిల్ వేసాను పొంగిపోకుండా, తొందరగా ఉడుకుతుంది కూడా. ఇంకా అదైతే కుక్కర్ పెట్టేశానండి స్టవ్ మీద. ఇంకొక సైడ్ అయితే పాలు పిల్లలు వెళ్ళేటప్పుడే వచ్చాయన్నమాట. ఇంకా అవైతే ఒక కొంచెం కాగబెట్టేసి కొంచెం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. మొత్తం మరిగించలేదు, తోడు పెట్టేంతవరకే మరిగించాను. అవి చల్లగా అయిపోయినాయి, ఇంకా అందుకని వాటికైతే తోడు పెట్టేస్తున్నాను. కొంచెమే పెరుగుంది, నైట్కి సరిపోదు, అందుకని తోడు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పెరుగైతే ఇప్పటికే సరిపోతుంది. ఒక సైడ్ అయితే కాఫీ కూడా పెట్టేసి ఒక కప్పులో పోసి పెట్టేశాను. ఈలోగా మా వారు వచ్చేసారు. ఇంకా కాఫీ పెట్టమంటే రెడీగానే ఉందిలే అని చెప్పి కప్పులలో వేసుకొని అయితే వెళ్తున్నాను. ఇంకా తినొచ్చి మాటలు పెట్టారనమాట. అంటే ఫీజు కట్టేసి వచ్చారంట, ఇంత ఫీజు కట్టాను అని చెప్తున్నారు. ఇంకా వ్యాన్ కూడా బాబు 6 వరకు ఉండాలి కదా స్కూల్లోనే, వ్యాన్ అయితే 5:30 లాస్ట్ అంట అని చెప్పేసి చెప్తున్నారు. అది కొంచెం ప్రాబ్లంగా ఉంది మాకైతే స్కూల్లో. ఇంకా వీడియో షూట్ చేయమంటే చేస్తున్నారనమాట. నీ కాఫీ చల్లగా అయిపోతే తిడతావు కదా నన్ను.
తిట్టరా మరి? తిట్టరా మరి?
నిన్న యూట్యూబ్ ఛానల్ ఆమె ఫోన్ చేసింది. ఏమైంది నాన్న?
ఎందుకు ఇది కలర్ పోతుంది?
ఇది
కనబడుతున్నాడు.
నిన్న యూట్యూబ్ అమ్మ ఒక ఆమె ఫోన్ చేసింది.
ఏమంట?
నువ్వు మేనమామ అన్నావు కదా, ఏమండి అని పిలిచావేంటి అంటుంది. ఆడ షాపింగ్కి వెళ్ళాం కదా, మేనమామ అన్నావు కదా, ఏమండి అని పిలిచా, మామ కదా అని అడిగేది. మామ అన్నాక నేను ఏదో ఒకటి చేస్తూ ఉంటాను, ఏది పిలిచినా పలుకుతారు మా ఆయన, అసలే మంచోళ్ళు అని చెప్పి.
తిక్కలోడు అయ్యాడు అడుగుతున్నాడు అని చెప్పాల్సింది. తిక్కలోడాక ఏం తెలియదు, ఏం చేసినా మెలకుండా ఉంటాడు.
ఏం చెప్పలేదు కానీ చెప్పాను. మా వాళ్ళు అయితే ఏమండి అని పిలిస్తే ఏం మామ అని పిలిచేదానికి ఏమైంది అని పెద్ద ఆర్గ్యూ చేస్తారు అని చెప్పేసి చెప్తుంది.
ఇలా కాసేపు అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంట్లో అయితే అస్సలు గాలి రావట్లేదండి. ఫ్యాన్ ఆడుతున్నా సరే సరే అని బయటకు వచ్చి కూర్చుంటే బయట చూడండి పాపం చెమటలు ఎట్ట పడిపోతున్నాయో. అస్సలు గాలే రావట్లేదు అనమాట. చెట్టు కూడా ఊగట్లేదు. నేను అడుగుతున్నాను కాఫీ చల్లగైపోయిందా అని చెప్తే లేదు వేడిగా ఉందన్నట్టుగా ఆన్సర్ చేస్తున్నారు మా వారైతే. ఇంకా ఇలా కొంచెం కాఫీ తాగుతూ అట్లా మాట్లాడుకున్న తర్వాత అయితే ఇంకా లోపలికైతే వచ్చి మన పని మనకు ఉంటుంది కదా, ఆ పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. పప్పు అయితే ఉడికి చల్లగా కూడా అయిపోయింది. ఇందులో అయితే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఎనిపేసుకొని ఆనియన్ తెల్లగడ్డ పోపు దినుసులతోటి కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టేసుకోవడమే. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ పిల్లలు వండిన అన్నం అయితే ఉండిపోయిందండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే వంట చేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడైతే జావ అనమాట, రాగి జావ. నైటే చేసిన రాగి జావ అనమాట. నైట్ మా వారు రాగి జావ తాగుతారు, లేటుగా వస్తారనమాట. మధ్యాహ్నం ఆఫీస్కి వెళ్తే నైట్ 11, 10:30 అట్లా అవుతుంది. ఆ టైంలో వచ్చి ఇంకా ఫుడ్ ఏమి తినరు, రాగి జావ తాగుతారు. అన్నం తినకుండా రాగి జావ తాగుతారు. నైట్ మార్నింగ్ టిఫిన్ ఏం లేదు కదా అన్నట్టుగా ఇదిగో కొంచెం ఎక్స్ట్రానే చేసి పెట్టేశాను అనమాట. చేసి తను తిన్నకాడికి తనకి ఇచ్చేసి మిగిలినది ఈ విధంగా వేరే గిన్నెలకి షిఫ్ట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అదైతే ఇప్పుడు తీసాను, బయట పెట్టినా ఉంటుంది, మళ్ళీ ఒక్కోసారి వాతావరణం బాగాలేకపోతే ఇరిగిపోతుంది అనమాట. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగే తీసి బయట పెట్టాను, కొంచెం కూలింగ్ అనేది పోతుంది కదా అందుకని. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత బయట పెట్టేశాను. ఇందులో అయితే కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్, పెరుగు, ఉప్పు వేసేసి ఈ విధంగా కలిపేసి పెడుతున్నాను టిఫిన్కి. మా ఇద్దరికి టిఫిన్ అనమాట. ఇందులోనే కొంచెం ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కలుపుకోవచ్చు. పిల్లలకే ఇదే పెడదాం అనుకున్నానండి, కాకపోతే కొంచెం రైస్ వేసేసి కలిపి సరిపోదు కదా ఇది, రైస్ వేసి కలిపి పెడదాం అనుకున్నాను. వాళ్ళు ఏంటంటే టిఫిన్ తెచ్చుకుంటామన్నారు, సరే అని చెప్పేసి ఇంకా ఎప్పుడూ అడగరనమాట, అందుకని తెప్పించేసాను. అందుకని ఇందులో అయితే రైస్ వేయట్లేదు, మళ్ళీ రైస్ వేసామంటే మా ఇద్దరికి ఎక్కువైపోతుంది, అందుకని రైస్ అయితే వేయలేదు. మనం తినేటప్పుడు మనం వేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. పిల్లలకి పెట్టేదైతే పచ్చిమిర్చి అయితే వేయను అనమాట. నేను మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఏదో ఒకటి ఇచ్చేస్తాను. మా పిల్లలు అయితే మామిడికాయ పచ్చడి తింటారు, నిమ్మకాయ పచ్చడి అంతగా తినరు. ఇంకా నేనైతే నిమ్మకాయ పచ్చడి తింటానండి. ఇదిగో పక్కనైతే పెట్టేసుకున్నాను, చూసారు కదా. మేము టిఫిన్ తిన్న తర్వాత రైస్ అయితే డబ్బాలో వేసి పెడదామని చెప్పేసి ఇంకా డబ్బా అయితే కడిగి పెట్టేశానండి. ఇదైతే ఇంతకుముందు పైన ఎక్స్ట్రా సామాన్లన్నీ వేసి పెట్టేస్తున్నాను ఈ డబ్బాలో. వేరే డబ్బాలో రైస్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే బ్రౌన్ రైస్ ఒక ప్యాకెట్ తెప్పించాను అనమాట. అంటే ఫుల్ ప్యాకెట్, ఇంతకుముందు 5 kg అట్లా తెప్పించుకునేదాన్ని, ఇప్పుడైతే ఫుల్ ప్యాకెట్ తెప్పించాను బ్రౌన్ రైస్. అందుకని ఇంకా ఆ డబ్బా ఖాళీ చేసేసి ఆ డబ్బా అయితే ఇదిగోండి క్లీన్ చేసేసి మార్నింగ్ ఎండలో అయితే పెట్టేశాను అనమాట. కొంచెం ఆరుతుంది కదా అన్నట్టుగా. ఇవి వచ్చేసి బ్రౌన్ రైస్, ఇవి వచ్చేసి వైట్ రైస్ అండి. వైట్ రైస్ ఆల్రెడీ ఓపెన్ చేసి 4-5 రోజులు అయిపోతుందిలేండి. ఆ డబ్బా కొంచెం క్లీన్ చేసి పోద్దాం అన్నట్టుగా అట్లే నాకు బద్ధకం వేసి అక్కడ పక్కన పెట్టేశాను. మా వాళ్ళు చూడండి రైస్లో మార్నింగ్ రైస్ వండేటప్పుడు కూడా లేదు పేపర్లు, ఇప్పుడు పేపర్లు వేసేసారు. మార్నింగ్ ఏదో స్కూల్కి లెటర్ రాయాలని చెప్పేసి పేపర్లు చింపుతున్నారు. ఇందులో కూడా ఒకటి వేసారు చూడండి. లెటర్ ఏంటంటే అదే చెప్పాను కదండి 6 వరకు ఉండాలని, కానీ వ్యాన్ వచ్చేసి 5:30కి వచ్చేస్తుందంట. అలా 5:30కి పంపించండి కొన్ని రోజుల వరకు, తర్వాత ఏదో ఒకటి ఏర్పాట్లు చేసుకుంటాము అన్నట్టుగా మనం లెటర్ రాసి పంపించాలి రిక్వెస్ట్గా సార్ వాళ్ళకి. అదంట ఇక్కడ లెటర్ వచ్చేసి. ఇంకా అందుకని రాపిచ్చేసుకొని సైన్ చేయించుకొని వెళ్ళారనమాట మా పిల్లలు. ఇక్కడైతే రైస్ ఓపెన్ చేశానా, నా మొహం అయితే మాడిపోయిందండి. నాకు అంతగా నచ్చలేదనమాట రైస్ అయితే. అందులో బ్లాక్ రైస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు 5 kg తెచ్చుకున్నప్పుడు దానికంటే కూడా ఇప్పుడు ఈ ప్యాకెట్లో బ్లాక్ కలర్ రైస్ ఉంటాయి కదా, కొంచెం అంటే సచ్చు బియ్యం అంటారు, పాడైపోయిన బియ్యం. ఆ బియ్యం అయితే ఎక్కువగా ఉన్నాయి. నాకు ఎందుకు అంత నచ్చలేదు. ప్లస్ వైట్ రైస్ ఎక్కువ కలిసాయి అనమాట. బ్రౌన్ రైస్లోనే వైట్ రైసే ఎక్కువ ఉన్నాయి, నాకు అట్లా అనిపిస్తుంది. ఇంతకు ముందు ఉన్న రైస్ కొన్ని ఉంటే అవి చిన్న డబ్బాలో పోసి పెట్టాను, ఒక రోజుకు సరిపడా ఉంటే. ఆటికి ఇటుకి తేడా చూస్తున్నాను, తేడా అయితే తేడానే ఉందండి, బాగాలేవు, నాకు నచ్చలేదు. సరేనే ఇంక నన్ను అడిగితే సరే ఈ ప్యాకెట్ వాడేసి నేను మళ్ళీ వెళ్ళినప్పుడు చెప్తాను వాళ్ళకి ఇట్లా ఉన్నాయి అని చెప్పేసి అని చెప్తున్నారు. సరే అని చెప్పేసి నేనైతే ఇంకా డబ్బాలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి చూపిస్తాను రండి. వైట్ రైస్తో పోల్చుకుంటే ఇందులో కొంచెం తవుడు కూడా ఎక్కువ ఉంటుంది, అంటే మనకి చేతికి అంటుకోవడానికి పొడి పొడిగా ఉంటుంది కదా, అది కూడా ఎక్కువనే ఉంటుంది. ఇదిగోండి రైస్ అయితే ఇలా ఉన్నాయి. ఆ చేతిలో వచ్చేసి వైట్ రైస్లో ప్యాకెట్. ఈ రెండు కూడా మేము మిల్లు దగ్గర తీసుకొస్తామండి, రైస్ షాపులలో కాకుండా రేషన్ షాప్లోనే, రేషన్ మిల్లు ఉంటుంది కదా, ఆ మిల్లు దగ్గర అయితే తెస్తాను. ఇందులో వైట్ రైస్ చాలా ఎక్కువగా ఉందనిపిస్తుంది, ప్లస్ బ్లాక్ రైస్ కూడాను. అదిగోండి ఆ బ్లాక్ రైస్ ఉన్నాయి. లాస్ట్ టైం తెచ్చిన దాంట్లో వడ్లు ఎక్కువగా ఉన్నాయి, కానీ ఇట్లా అయితే కల్తీలాగా అయితే అనిపించలేదు నాకు. ఇంకా వండితే ఎలా ఉంటాయో చూడాలన్నమాట. నాకైతే సాటిస్ఫాక్షన్ లేదండి. రైస్ మీ సైడ్ ఎంత కాస్ట్ ఉంది, ఎటు సైడ్ ఎంత కాస్ట్ ఉంది అనేది మన వీడియోస్ చూసేవాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే నేను లాస్ట్ టైము ఒక 7 months 6 months back అనుకుంటా తెచ్చినప్పుడు 1300 తీసుకున్నారు 25 kg packet. ఇప్పుడైతే 1500 అట. బ్రౌన్ రైస్ వైట్ రైస్ రెండు కూడా సేమ్ కాస్ట్ అనమాట. ఇది వచ్చేసి రైస్ మిల్లులో కాస్ట్, ఇంకా బయట షాప్లలో ఎంత కాస్ట్ ఉందనేది అయితే నాకు తెలియదు. 1500 తీసుకున్నారండి, చాలా పెరిగిపోయింది. పావు కింటా మీద 200 పెరిగిపోయింది. ఇవైతే వేసేస్తున్నాను. వైట్ రైస్ వచ్చేసి ఈ క్యాప్ ఏంటంటే కొంచెం లూజ్గా ఉంటుంది, పురుగులు చీమలు లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. అందుకని వైట్ రైస్కి అది పెట్టేశాను. బ్రౌన్ రైస్ ఏంటంటే కొంచెం పురుగు తొందరగా వచ్చేస్తుంది, అది కొంచెం టైట్గా ఉన్న దాంట్లో వేసుకోవాలన్నమాట. ఇది వచ్చి పెయింటింగ్ డబ్బా, పెయింటింగ్ వస్తుంది కదా మనకి ఇంటికి పెయింటింగ్ వేసుకునేటప్పుడు, ఆ డబ్బా అనమాట. మా ఇక్కడ మేము ఉన్న ఇంటి దగ్గర పెయింటింగ్ వేసినప్పుడు మా ఓనర్ వాళ్ళు ఒక డబ్బా నాకు ఇచ్చారు. అందులో అయితే నేను రైస్ వేసుకుంటున్నాను. 20 kg పడుతుందండి ఇది. ఇగోండి ఇందులో వేసి పెడుతున్నాను. ఇది క్యాప్ అయితే చాలా అంటే చాలా టైట్గా ఉంటుంది. ఇంక మనం ఈయన లోపల పురుగులు ఉన్నా సరే గట్టిగా మూత పెట్టేసి వదిలేసామంటే ఒక 2-3 రోజుల తర్వాత మనం తీస్తే ఆ పురుగులన్నీ కూడా చచ్చిపోతాయి అన్నమాట. అంత టైట్గా ఉంటుంది. ఇంకా రైస్ అయితే పోసి పెట్టేశాను. ఇంకా డైలీ అంటే బ్రౌన్ రైస్ వాడదాము, కొంచెం టైం ఉన్నప్పుడు బ్రౌన్ రైస్, పిల్లలకి బాక్స్కి మాత్రం వైట్ రైస్ పెడదాం అనుకుంటున్నాను. బ్రౌన్ రైస్ ఏంటంటే చల్లగా అయిపోయిన తర్వాత తినాలంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది, పిల్లలు తినలేరు. అందుకని బాక్స్కి వచ్చేసి వైట్ రైస్, ఇంట్లో బ్రౌన్ రైస్ వండుదామనేసి ఆ కాన్సెప్ట్తోనే తెప్పించాను అనమాట. ఇంకా ఈలోగా బనానా అయితే కింద అరుస్తూ ఉన్నారండి, అందుకని చెప్పి వెళ్ళి బనానా తెచ్చుకున్నాను. ఫ్రూట్స్ అయితే ఏమీ లేవు ఇంట్లో, పప్పాయి తెచ్చాను, అయిపోయి ఉన్నాయి. ఇంకా అందుకని ఈ బనానా అయితే తీసుకున్నాను. నాకైతే అస్సలు నచ్చలేదు, కానీ ఇంకా బయటికి వెళ్ళలేదు. వెళ్ళాలనుకుంటున్నాను కానీ వెళ్ళలేదు. చిన్నగా ఉన్నాయి, తోలు మందం కాయలు అనమాట. లోపల తొక్క తీసిన తర్వాత ఇంత కూడా ఉండట్లేదు పండ్లు. ఇంకా అన్నీ తప్పదు కదా, తీసుకున్నాను. ఒక డజన్ తీసుకున్నాను. ఒక డజన్ పైనే ఉన్నాయి, ఒక 4-5 కాయలు ఎక్స్ట్రా ఉన్నాయి అనుకుంటా. చిన్న చిన్నగా ఉన్నాయి, టేస్ట్ కూడా బాగోవు అనమాట. బాగా పండి బలంగా ఉన్న కాయలు అయితే టేస్ట్ బాగుంటాయి, ఒకటి తిన్నా సరే బాగుంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం అయితే తొడిమలు తీసి, సారీ తొడిమలు విడిగొట్టేసి పెట్టేస్తాను. ఇంక వాళ్ళకి నచ్చినట్టుగా ఒక్కొక్కటి తీసుకొని తింటారు, లేదంటే వాళ్ళు ఎంచుకున్నారంటే అన్నీ పాడు చేసి పక్కన పెడతారనమాట. అందుకని ఇలా చేసి పెట్టేశాను. ఇంకా మా వారైతే అన్నం తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే అలా రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లల కోసం స్వీట్ చేస్తానని చెప్పాను. లక్కీ అయితే గులాబ్ జామ్ చేయమని చెప్పేసి అడిగి మరీ వెళ్ళాడు. ఇంట్లో షుగర్ లేదనమాట చేద్దామంటే, బెల్లం కూడా లేదు. బెల్లం ఉన్నా చేసేదాన్ని, బెల్లము సరిపడలేదు, షుగర్ అయితే అసలే లేదు. అందుకని చెప్పి నేనైతే ఇక్కడ పాలైతే కాంచాను. పాలు కూడా కొంచెం కింద పడిపోయినాయండి, పొంగిపోయినట్టున్నాయి పాలు. నేను ఏదో పని చేసుకుంటుంటే పక్కన వాళ్ళవి పాలు పెట్టారనమాట ఇంటి ముందు, వాళ్ళేమో ఊరు వెళ్ళిపోయారు. అవి తెచ్చి నాకు ఇస్తే వేరేటోళ్ళు అవైతే కాచి పక్కన పెట్టాను. ఆ పక్కన గిన్నె అదేనమాట. ఇంకా వాళ్ళు వస్తే ఆ గిన్నె వాళ్ళకి ఇచ్చేసేయాలి, పాడైపోతాయి కదా, మధ్యాహ్నం వరకు బయటే ఉన్నాయని చెప్పేసి అవి కూడా కాంచి పెట్టేశాను. ఇక్కడైతే పటిక బెల్లం వేసి పాయసం అయితే చేస్తున్నాను. పాయసం అనకూడదులేండి, జస్ట్ సేమియా ఒక్కటే. వాళ్ళకి స్వీట్ చేస్తాను అన్నాను కాబట్టి చేస్తున్నాను అనమాట. మొన్న సాటర్డే రోజు చేస్తుంటే బాగుందని చెప్పారు. ఇది వచ్చి సన్న సేమియా అండి, ముస్లిమ్స్ ఎక్కువగా వాడతారు ఇవి, అంటే కీర్ చేస్తారు కదా అదే అనమాట, అందులో వేస్తారు. ఇది చాలా బాగుంటుంది. రోస్టెడ్ సేమియా కాబట్టి ఇంక నేనైతే మళ్ళీ వేయించలేదు, లేకపోతే కొద్దిగా నెయ్యిలో వేయించుకుంటే సరిపోతుంది. పాలు మరిగిన తర్వాత కొద్దిగా పాలల్లో వేసి ఒక 4-5 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేసినా సరే మెత్తగా అయిపోతాయి. బాగా ఉడికిపోయినాయి. కలకండ వేసాం కదా, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసాను. డ్రై ఫ్రూట్స్ వేయొద్దని చెప్పారు వీళ్ళు, అందుకని జస్ట్ ఒక స్పూన్ నెయ్యి వేసేసాను అనమాట. ఇదైతే ఇలా కొంచెం చల్లారిన తర్వాత పిల్లలకి ఇచ్చేయాలి. మొన్న జెస్సీకి యూనిఫామ్స్ ఇచ్చొచ్చాను కదండి స్టిచ్చింగ్ చేయడానికి. ఆ అక్క అయితే స్టిచ్చింగ్ చేసి చూద్దురామా, ఒకటి స్టిచ్ చేశాను, అది సరిపోతే మళ్ళీ ఇంకొకటి కొలతలు తగ్గించాలా పెంచాలా అనేది చూసుకుంటాను అని చెప్పేసి చెప్పిందనమాట. సరే అని జెస్సీని తీసుకెళ్ళి చూపిస్తున్నాను ఇక్కడ. అక్క తెలిసిన అక్కేనండి. కొంచెం బయట షాపులలో కంటే ఇక్కడ ఇంట్లో కుడుతుంది కాబట్టి కొంచెం కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. వేసుకొని చూస్తుంది అనమాట జెస్సీ అయితే. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకైతే ఈ విధంగా స్వీట్ గిన్నెలలో వేసి ఇచ్చాను. చల్లారిన తర్వాత కొంచెం టైట్గా అయింది. కొంచెం కావాలనుకుంటే వేడివేడి పాలు కూడా కలిపేసుకొని తినొచ్చు అనమాట. నేను ఎప్పుడైతే వాయిస్ చెప్తానో అప్పుడే ఏదో ఒకటి అమ్మడానికో లేకపోతే ఏదో ఒక సౌండ్లు అండి ఫుల్గా వచ్చేస్తూ ఉంటాయి. ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం కొన్నిసార్లు సౌండ్స్ రాకుండా ఉంటాయి ఏమో కానీ వాయిస్ చెప్పేటప్పుడు మాత్రం కంపల్సరీ వస్తాయి అనమాట.
ఇంకా టిఫిన్స్కి ఏమీ లేవు కదా, మార్నింగ్ నుంచి ఏదో ఒకటి వేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇంకా అందుకని ఈవినింగ్ టైంలో వేస్తున్నాను అనమాట. నైట్ అంతా నానితే మార్నింగ్ గ్రైండ్ చేసుకోవచ్చు అన్నట్టుగా. పైగా నేను సామలు అంటారంట ఇవి, కొర్రలు తెలుసు కానీ సామలు అంతగా తెలియదు. తీరా చూస్తే రెండు ఇంచుమించుగా ఒకటే ఉన్నాయి, కొర్ర కలర్ చేంజ్ ఉన్నాయి అంతే. సామలు అయితే దోశలకు వేస్తున్నానండి. ఇక్కడ 1 కప్పు బియ్యము, 2 కప్పులు సామలు, అలాగే ముప్పావు కప్పు ఇవేంటి మినపప్పు వేసాను అనమాట. వీటిని నీట్గా కడిగేసి పక్కన పెట్టుకుంటాను. ఇంకా నేనైతే మెంతులు వీటిలలో వేయను, ఎందుకంటే మెంతులు నానినప్పుడు ఆ రసం అంతా వాటర్లోకి దిగుతుంది, ఆ వాటర్ అంతా మళ్ళీ మనం కడిగినప్పుడు పోతుంది కదా. అందుకని మెంతులు అయితే నేను సపరేట్గా నానబెట్టేసుకుంటాను. అందుకని చెప్పేసి మెంతులు సపరేట్గా నానబెట్టేసాను. ఇవైతే ఒక 4-5 సార్లు కడిగేసి వాటర్ వేసి నానబెడుతున్నాను. గ్రైండ్ చేసుకునేటప్పుడు మళ్ళీ కడుక్కోవచ్చు. ఈ మధ్య మిల్లెట్స్ అంతగా వేయలేదు, మొన్న సొద్దలు వేసాను. ఇంకా మళ్ళీ మధ్యలో ఇడ్లీలు నార్మల్గానే వేసేసాను. వీడియో షూట్ చేశానో లేదో కూడా తెలియదు ఇడ్లీలది. ఈరోజు అయితే సామలు వేస్తున్నాను దోశలకి. ఇడ్లీకైనా వేసుకోవచ్చు, నేనైతే దోశలు వేస్తున్నాను అనమాట. సామలు చూపించలేదు కదా, ఇదిగోండి ఇలా ఉంటాయి అనమాట. సేమ్ కొర్రల్లాగా ఉంటాయి, కాకపోతే కొంచెం కలరు వైట్ కలర్ ఉన్నాయి. కొర్రలు వచ్చేసి కొంచెం బ్రౌన్ కలర్ ఉంటాయి కదా, ఎల్లో షేడ్ అదనమాట. ఇదండి వీడియో, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.